మోస్ట్ వైరల్ అయిన ఫ్రేజెస్ ఏంటి?
నా కాల్ సైన్ అయిపోయింది అది. ఎక్కడ ఎవరితో మాట్లాడినా అన్నా నువ్వు ఆ రోజు విరాట్ కోహ్లీ సెంచరీ అప్పుడు చెప్పింది
రారాజు తిరిగి వచ్చాడు, పట్టాభిషేకం మొదలు పెట్టండి.
అది ఎందుకు జరిగిందో I understand. ఎందుకంటే మూడు సంవత్సరాలు అందరూ విరాట్ కోహ్లీ సెంచరీ కోసం వెయిట్ చేశారు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనుకున్నారు, అది వచ్చింది.
హ్మ్.
ఆ రోజు అలా ఎందుకన్నా నాకు తెలియదు, ఆ రారాజు తిరిగి వచ్చాడు అనేది. ఆ తర్వాత రీల్స్ లో కూడా అందరు వాడడం మొదలు పెట్టారు. I'm like dude what's happening? అది నా కాల్ సైన్ అయిపోయింది ఇప్పుడు. సో మిగతా ఏం చేసినా సరే it's like దానిని నేను అసలు ఓవర్కమ్ చేయలేను, వారు దానికంటే బెటర్ గా ఏం చేయలేనేమో అని ఒక భయం నాకు. అది it stands like అందరి మెమరీలో అది ఉంటుంది. ఇంకోటి ఏం జరిగిందంటే చాలా వింతగా విరాట్ సెంచరీ కొట్టినప్పుడు నేను కామెంటరీలో ఉండేవాడిని. అది కోఇన్సిడెన్స్, అది it's not something which is planned or anything.
ఆ!
My commentary is associated with Virat century.
Yeah!
So typical అప్పుడప్పుడు మెసేజ్లు వస్తాయి, అన్న ఎయిటీలో ఉన్నాడు త్వరగా వచ్చాయి, డిఎంలు వస్తాయి త్వరగా వచ్చాయి నా కామెంట్ బాక్స్ ఎయిటీలో. రే అలా అవ్వదురా, that's not how it works. Oh schedule ఉంటుంది, వాళ్ళు వేస్తారు ఎవరు చేయాలో కామెంటరీ. అలా కుదిరితే నేను వస్తా, అంతేగాని నేను చేస్తా వంద కొడుతున్నానంటే అలా కుదరదు కదా.